భారతదేశం మరో అద్భుత కట్టడానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. చీనాబ్ నదిపై ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జి నిర్మాణం జరిగింది. చీనాబ్ రైల్వే బ్రిడ్జిగా పిలువబడుతున్న ఈ బ్రిడ్జి ప్రారంభమైంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ బ్రిడ్జిని ప్రారంభించారు. అనంతరం ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింక్ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు. రైలు మార్గం ద్వారా కాశ్మీర్ను భారత్లోని మిగతా ప్రాంతాలకు అనుసంధానించేందుకు చేపట్టిన ప్రాజెక్టులో భాగమే ఈ చీనాబ్ వంతెన. అయితే నదీ గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. దీని పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు. అలాగే ఒక వెయ్యి నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో చీనాబ్ ఆర్చ్ బ్రిడ్జ్ ప్రపంచంలోనే అద్భుతమైన ఇంజనీరింగ్ ఘనతగా నిలిచింది. కట్టింగ్ ఎడ్జ్ ఇంజనీరింగ్ టెక్నాలజీతో దీన్ని నిర్మించారు. ఈ బ్రిడ్జ్ గంటకు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలి వీచినా కూడా ఏ మాత్రం చెక్కు చెదరదు. ఈ బ్రిడ్జిలో ఆసక్తికరమైన మరో ప్రత్యేకత ఏంటంటే ఆ బ్రిడ్జి బ్లాస్ట్ రెసిస్టెంట్ స్టీలు కాంక్రీట్తో తయారైంది. అయితే బాంబు దాడులను సైతం బ్రిడ్జి తట్టుకొని నిలబడగలదు.
మంచిగా ఉంది లొకేషన్.
మరో అద్భుతమైన కట్టడానికి ఇప్పుడు భారత్ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. చీనాబ్ నదిపై ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జి నిర్మాణం జరిగింది. అయితే ఈ రైల్వే బ్రిడ్జ్ ఎప్పుడెప్పుడు అందుబాటులోకి వస్తుందా అని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ రోజు దీని ప్రారంభోత్సవం అయితే పూర్తయిపోయింది. అద్భుతంగా కూడా మనం విజువల్స్లో చూస్తున్నాం కదా, కింద చీనాబ్ నది, అదే వైపున చుట్టుపక్కల ఆ కొండ లోయల మధ్యలో ఆ లోయలు కనిపిస్తూ కూడా చుట్టుపక్కల ఆ కొండలు కనిపిస్తూ కూడా అదంతా గ్రీనరీతో ఉంది. ఆ ఆ రెండింటి మధ్యలో కనుక అలా రైలు వెళ్తూ ఉంటే మరోవైపు ఇది అద్భుతమైన టెక్నాలజీతో కూడా నిర్మించడం జరిగింది. బాంబులు బాంబుల తాకిడిని, మరోవైపు అక్కడ ఈచే వీధురు గాలులు, వీటన్నిటి తాకిడిని కూడా తట్టుకొని చెక్కు చెదరకుండా నిలబడే విధంగా కూడా దీని కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. సో ప్రెజెంట్ అయితే ఈ బ్రిడ్జ్ జనరల్గా స్టార్ట్ అవ్వక ముందరే దీని ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరో అద్భుతమైన బ్రిడ్జ్ వస్తుంది భారత్లో అని చెప్పి కూడా వీడియో వైరల్ అవటం జరిగింది. ఇప్పుడు అయితే ఇది అందుబాటులోకి రావటం జరిగింది. జనరల్గా కాశ్మీర్కి వీటికి టూరిస్టులు ఎక్కువ మంది వెళ్తూ వెళ్తూ ఉంటారు. అయితే డెఫినెట్గా కూడా ఇది వన్ ఆఫ్ the tourist స్పాట్గా కూడా మారనుంది, టూరిస్ట్ అట్రాక్షన్గా కూడా మారనుంది. కావాలని చెప్పి కూడా కొంతమంది దీంట్లో ట్రావెల్ చే ట్రావెల్ చేయబోతున్నారు. అండ్ మరోవైపు ఎవరైతే కాశ్మీర్ అంటే కాశ్మీర్ని వేరే మన వేరే స్టేట్స్కి, భారతదేశంలో ఉన్న ఇతర స్టేట్స్కి అనుసంధానించే విధంగా కూడా ఈ బ్రిడ్జిని నిర్మించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ బ్రిడ్జిలో కనుక ట్రావెల్ చేస్తే అటు ప్రకృతి అందాలు, ప్రకృతి అందాల మధ్యలో ట్రావెల్ చేయడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో డెఫినెట్గా కూడా ఈ బ్రిడ్జ్ చీనాబ్ నది మీద నిర్మించిన ఈ బ్రిడ్జ్ అయితే దానికి కూడా అనుకూలంగా ఉంది. అయితే ఈ బ్రిడ్జి ఇవాళ ప్రారంభమైంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగానైతే ఈ బ్రిడ్జిని ప్రారంభించడం జరిగింది. ఇక అనంతరం కూడా ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే లింకు ప్రాజెక్టును జాతికి అంకితం చేశారు ప్రధాని. రైలు మార్గం ద్వారా కాశ్మీర్ను భారత్లోని మిగతా ప్రాంతాలకు అనుసంధానించేందుకు ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. చీనాబ్ వంతెన మీద నదీ గర్భం నుంచి కూడా మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులోనైతే ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తూ ఉన్నాం కదా, ఈ బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. చూస్తూ ఉన్నాం, చూడటానికి కూడా కళ్ళకి ఎంతో అందంగా కనిపించే విధంగా ఒక టూరిస్ట్ అట్రాక్షన్ లాగా ఎంతో అందంగా ఉంది. అటు ఇటు కూడా కొండలు ఉండి కింద చీనాబ్ నది ప్రవహిస్తూ ఉంది. పైన ఈ బ్రిడ్జిని నిర్మించారు. అయితే దీని పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు, అలాగే ఒక వెయ్యి నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో ఈ చీనాబ్ ఆర్చ్ బ్రిడ్జి ప్రపంచంలోనే అద్భుతమైన ఇంజనీరింగ్ ఘనతగా కూడా నిలిచింది. కట్టింగ్ ఎడ్జ్ ఇంజనీరింగ్ టెక్నాలజీని యూజ్ చేసి అయితే దీన్ని నిర్మించడం జరిగింది. ఈ బ్రిడ్జ్ గంటకు రెండు వందల అరవై ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా కానీ ఏ మాత్రం చెక్కు చెదరదు. మనందరికీ జనరల్గా తెలుసు, కొండ ప్రాంతాలు ఎక్కువగా కూడా గాలులు వీస్తూ ఉంటాయి. గాలులు వీచిన అలాంటప్పుడు కూడా ఎటువంటి ప్రమాదము జరగకుండా కూడా ఆ టెక్నాలజీ వీటన్నిటిని కూడా యూజ్ చేసి కట్టడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జిలో మరో ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఈ bridge blast resistant steel and కాంక్రీట్తో తయారైంది. సో ఒకవేళ ఏమైనా బాంబులు వేసినా కానీ ఆ బ్రిడ్జ్ చెక్కు చెదరకుండా దీంట్లో యూస్ చేసిన దాంట్లో బ్లాస్ట్ రెసిస్టెంట్ స్టీల్ అండ్ కాంక్రీట్తో తయారవటం వల్ల బాంబుల దాడులు సైతం ఈ బ్రిడ్జ్ తట్టుకోగలదు. ఎందుకంటే రీసెంట్గానే మనం చూసాం, పహల్గామ్లో జరిగిన ఘటన మనం చూసాము. సో వీటన్నిటి నేపథ్యంలో ఎప్పుడు కూడా కశ్మీర్ మీద పాకిస్తాన్ కన్నా ఎప్పుడు ఉంటూనే ఉంటుంది ఈ టెర్రరిస్ట్ అటాక్. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని అయితే దీన్ని బ్లాస్ట్ రెసిస్టెంట్గా కూడా దీన్ని రూపుదిద్దటం జరిగింది. ఇప్పటి వరకు చైనాలోని బెయిపాన్ నదిపై ఉన్న షుబాయ్ రైల్వే వంతెన పేరుతో ఉన్న ప్రపంచ రికార్డును ఈ బ్రిడ్జ్ వల్ల మనం అధిగమించడం జరిగింది. ఈ వంతెన ప్రారంభంతో కశ్మీర్ను దేశ ప్రధాన రైల్వే వ్యవస్థలో అనుసంధానించే వందే భారత్ ఎక్స్ప్రెస్కు మార్గం సుగమమైంది. కట్రా నుంచి కూడా కశ్మీర్ వరకు ప్రయాణించే ఈ హై స్పీడ్ రైలు పర్యాటకులకు, స్థానికులకు సమయాన్ని మరియు ప్రయాణ ఖర్చును ఆదా చేస్తుంది. అంతేకాకుండా ఇది వ్యాపారాన్ని, ఆర్థిక కార్యకలాపాలను కూడా పురోగ పురోగతించే పనిలోనైతే నడిపించనుంది. ఇక ప్యారిస్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్తో పోలిస్తే దీని ఎత్తు ముప్పై మీటర్లు ఎక్కువ కావటం విశేషం. అతివేగం, భూకంపాలు, వరదలు, బాంబు పేలులను సైతం తట్టుకునేలా అత్యాధునిక టెక్నాలజీతో అయితే దీన్ని నిర్మించారు. దీని ప్రారంభంలో జమ్మూ నుంచి కశ్మీర్ వరకు కూడా ప్రయాణ సమయం కూడా తగ్గనుంది. అయితే ఈ వంతెన జీవితకాలం దాదాపు నూట ఇరవై ఏళ్ళు అని చెప్పి ఇంజనీరింగ్ ఇంజనీర్స్ చెప్తూ ఉన్నారు. దీనిపై గరిష్టంగా కూడా వంద కిలోమీటర్ల వేగంతో రైలు వెళ్లే అవకాశం అయితే ఉంది. ఇక ఒకటి పాయింట్ మూడు ఒకటి కిలోమీటర్ల మేర విస్తరించిన దీని నిర్మాణానికి కేంద్రం సుమారు కూడా ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు ఖర్చు చేసింది. అలాగే ఇరవై ఎనిమిది వేల టన్నుల ఉక్కును వినియోగించినట్లుగా తెలుస్తుంది. రెండు వేల రెండులో అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. అంటే ఇప్పటికి కరెక్ట్గా కూడా రూపకల్పన చేసి ఇప్పుడు కంప్లీట్గా పూర్తి ప్రారంభించే సమయానికి కూడా ఇరవై మూడేళ్ల సమయం పట్టింది. అయితే కశ్మీర్లో వరల్డ్ వండర్గానైతే దీని ఇది ఆవిష్కృతమైంది. ఈఫిల్ టవర్ కన్నా కూడా పెద్ద బ్రిడ్జ్ ఐఫిల్ టవర్నే తల తలదన్నేలాగా, అదేవిధంగా చైనాకి ఏదైతే రికార్డు ఉందో ఆ రికార్డును కూడా ఇది తిరగరాసింది. ఆ రికార్డును మనం ఈ బ్రిడ్జ్ ద్వారానైతే అధిగమించడం అయితే ఇప్పుడు జరిగింది. అయితే ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ బ్రిడ్జ్ ఇంక స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి కూడా అందుబాటులో ఉండనుంది ఈ బ్రిడ్జి. ఇక నుంచి ఆ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ రైలు ద్వారానైతే ఈ బ్రిడ్జ్ మీద ప్రయాణించడం స్టార్ట్ అవ్వనుంది.